రావులపాలెం ఎంపీడీఓ కార్యాలయం నందు జరిగిన మీడియా సమావేశంలో చిల్లా మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న ఎనిమిదో తరగతి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల మంది విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు అందిస్తుంటే అది చూసి ఓర్వలేని రామోజీ పచ్చపత్రిక ఈనాడు ద్వారా విషం చిమ్ముతున్నారన్నారు. కుల దుహంకారంతో రామోజీ ఈనాడు దినపత్రికను టీడీపీ పార్టీ పాంప్లెట్లా తయారు చేసి పత్రికా విలువలను మంటగలుపుతూ నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి తీవ్ర ప్రయత్నాలు సాగిస్తున్నారని అన్నారు.
రావులపాలెం భవిత సెంటర్ నుంచి వచ్చామండి. రావులపాలెం భవిత సెంటర్ నుంచి వచ్చామండి. మా పాపకి ట్యాబ్ వచ్చిందండి. దానివల్ల మాకు చాలా యూజ్ ఉందండి. మా పిల్ల బాగా ఎంకరేజ్మెంట్ బాగా అవుతుందని మాకైతే ప్రోత్సాహం కలుగుతుందండి. అది చూసి మా పిల్ల కూడా బాగా సంతోషపడుతుందండి. అది చూసి ఏంటంటే దీంట్లో ఏమన్నా కూడా నేర్పించుకోవడానికి పిల్లలకి బాగున్నదండి. మేము చెప్పి కూర్చుని చెప్పి కాకుండా అది పెడితే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి వాళ్ళు. దానికోసం ఇదైతే మిస్యూజ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. మాకు బాగా యూజ్ అవుతుందండి. దీనివల్ల మాకు స్కూల్లో కూడా బాగా చెప్తున్నారండి. దానివల్ల అంతే.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజానీకానికి వారి పిల్లలు కొనలు కొనుక్కోలేనటువంటి ఈ ట్యాబ్స్ని కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల మందికి పేద ప్రజానీకానికి వారి యొక్క పిల్లలకి ఈ ట్యాబ్స్ అందించడం జరిగింది. అలాగే భవిత సెంటర్లో ఉన్నటువంటి ఇట్లాంటి పిల్లలు ఎవరైతే ఆ దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా పాపం కనీసం వారి పనులు కూడా వారు చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్నటువంటి పాటలు కానీ లేదా ఈ యొక్క పిల్లలు పడుతున్న బాధలు కానీ వర్ణనాతీతం. అట్లాంటి పిల్లలకి కొంచెం ఆ బ్రెయిన్ ఎదగడం కోసం విన్నదా వారు వారు విన్నదానికంటే చూసిందైతే బాగా చేయగలుగుతారన్న ఉద్దేశంతో వారికి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ డిజైన్ డిజైన్ చేసి ప్రభుత్వం ద్వారా భవిత ఇన్స్ట్రక్టర్స్ ద్వారా వారందరికీ మరి చూపించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే దీన్ని చూసి కూడా జీర్ణించుకోలేక మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మీద అనేక రకాలుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు మరి విద్యాపరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడుతూ మంచి విద్యా ప్రమాణాలతో మరి పేద పిల్లలకు కూడా విద్యా ప్రమాణాలతో ఉన్నట్టు మంచి మంచి ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందించాలని జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి ఏదైతే ఈనాడు రామోజీరావు గారు మరి చూడలేక కడుపు మంటని ఈరోజు పేపర్ ద్వారా బయట పెట్టుకున్నారు. నేను ఎందుకు అడుగుతున్నానంటే ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ అసలు ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకానికి మరి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ యొక్క ఇంగ్లీష్ మీడియం చదివించడం కుదరదనే మాట ఒకసారి చెప్పారు. ఏమిటి దీనికి కారణం అని చూసి వారి పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారని చెప్పి ఆలోచన చేస్తే పవన్ కళ్యాణ్ గారి పిల్లలు కానీ రామోజీ గారి పిల్లలు మనవలు వారి దగ్గర ఉన్న వారందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటూ ఉన్నారు. మరి ఎందుకు వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? దానికి కారణం ఏమిటంటే ఈ రాష్ట్రంలో మరి పనిచేసేటువంటి వారు ఎవరినైనా అనేక రకాలైన కులవృత్తులు ఉన్న బీసీలు ఉన్నారు. వారి పిల్లలు కేవలం అంటే ఒక బట్టలు ఉతికేటువంటి వారి యొక్క పిల్లలు కూడా బట్టలు ఉతకాలనేటువంటి నిర్ణయంలో ఉన్నారు. అంతేగాని ఆ పిల్లవాడికి మరి లేదా చెట్టు తాడి చెట్టుకి ఎక్కేటువంటి తండ్రి కొడుకు మళ్ళీ అతను కూడా తాడి చెట్టు ఎక్కి కళ్ళే తీయాలనే ఆలోచనతో ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఈ యొక్క రామోజీరావు గారు కానీ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన అట్లాంటి చిన్నారుల చేతికి మరి బీసీల యొక్క పిల్లలు లేదా ఎస్సీల యొక్క పిల్లలకి కూడా లేదా పేద వర్గాల యొక్క పిల్లలకు కూడా ట్యాబ్లు ఇచ్చి అత్యాధునికమైనటువంటి విద్యా ప్రమాణాలతో కూడిన విద్యనిస్తే వారు విద్యాపరంగా అత్యుత్తమమైనటువంటి స్థాయికి వస్తారు. తద్వారా ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా వారికి అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తూ అందులో ఈ యొక్క ట్యాబ్స్ ఇచ్చి ట్యాబ్ ట్యాబ్స్ ద్వారా బైజూస్ అనేటువంటి కంటెంట్ అందులో ఏముంటుంది, ఏదైతే ఆ పిల్లలకి స్కూల్లో టీచర్లు చెప్పేటువంటిదే మరి వీడియో పరంగా ఇందులో ఉంటుంది. ఇది కేవలం ధనికులు మాత్రమే ఈ ప్యాకేజీ నలభై యాభై వేలతో కొనుక్కుంటున్నారు. అట్లాంటి ప్యాకేజీని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా ట్యాబ్స్తో పాటు ఈ బైజూస్ కంటెంట్ కూడా పేద వర్గాల వారికి ఇచ్చి వారు మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేదా వారి యొక్క అకాడమిక్ మరి సబ్జెక్ట్స్లో కానీ వారు బాగా రాణిస్తారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు మరి కానుక ఇవాళ పిల్లలందరూ కూడా పోర్న్ వీడియోలు అంటే సెక్స్ వీడియోలు చూసే విధంగా చేస్తుంది. వాళ్ళందరూ కూడా మరి ఎట్లాగా గాడి తప్పి ఇట్లా పోర్న్ వీడియోలు చూస్తున్నారనేటువంటి మాట రాస్తున్నారు. నేను అడుగుతున్నాను, రామోజీరావు గారి యొక్క మనవలు మరి వారు ఈ రోజున వారి యొక్క మనవల దగ్గర కూడా ట్యాబ్స్ ఉన్నాయి. మరి వారి మనవలకి వారి ట్యాబ్స్ ద్వారా పోర్న్ వీడియోలు చూడమని చెప్పి కొనిచ్చారా అని అడుగుతున్నాం. అలాగే అంటే ధనికుల యొక్క పిల్లలు అయితే దాన్ని ఉపయోగించుకుని వాళ్ళు మరి అన్ని మంచి వీడియోలు చూస్తారు, పేదవారి పిల్లలు అయితే వారు పోర్న్ వీడియోలు చూస్తారనేటువంటి విధంగా మీ యొక్క దురహంకారం ఇవాళ మీ పేపర్ పరంగా మీరు బయట పెట్టారని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. కాలికి కాటి చెట్టు ఉన్నటువంటి మీరు ఎప్పటికైనా మీ మన వల్లగే ఇతర పిల్లల్ని కూడా చూడాలి. పిల్లల పరంగా పది మంది సాయం చేసేటువంటి వారికి మరి మీరు కూడా ప్రోత్సాహంగా నిలవాలి తప్ప మరి ఒక సంస్థ నడుపుతున్న మీరు ఇవాళ పేద వర్గాల వారందరూ మీ మీ పేపర్ కొంటేనే మీ పేపర్ కూడా స్థాయికి వెళ్ళింది. దాన్ని మర్చిపోయి ఇవాళ మీ పేపర్లో రాయకపోయినటువంటి రాతలు ఈ బైజూస్ కంటెంట్ మీద కానీ లేదా ఫోన్ వీడియోలు చూస్తున్నారనేటువంటి మీ మాటలు కానీ మరి ఈ సమాజానికి వ్యతిరేకంగా ముఖ్యంగా పిల్లల యొక్క భవిష్యత్తుని పాడు చేసే విధంగా ఉంది. ఎక్కువ తల్లిదండ్రులు అందరూ కూడా చెప్తున్నారు, తప్పనిసరిగా ఇచ్చిన ట్యాబ్స్ మా పిల్లలు బాగా ఉపయోగించుకుంటున్నారు, మేము కొనలేనటువంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కొని మాకు ఈ రకంగా అందిస్తున్నాడు అనేటువంటి మాట వారు చెప్తూ ఉంటే ఈ రోజు ఉన్నటువంటి మరి రామోజీరావు గారు కానీ, లేదా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వారికి పేద వర్గాల మీద ఉన్న అక్కసులు ఈ రకంగా బయట పెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో మరి తప్పనిసరిగా దీనికి మరి బుద్ధి చెప్పే కార్యక్రమం ప్రజలు కూడా చేస్తారు. ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి రామోజీరావు గారు కోరుతున్నాం. ఏం చేతంటే విద్యాపరంగా ఉన్నటువంటి వారికి కావాల్సినటువంటి కొన్ని కాలేజీలు, వారికి కావాల్సినటువంటి కొన్ని మన కొన్ని విద్యా సంస్థలు బాగా రాణించాలంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా ఉన్న పాఠశాలలు అనగదొక్కాలి. గడిచేటువంటి పద్నాలుగు సంవత్సరాల్లో అదే రకమైన పరిపాలన పరిపాలనలో వారు ఇంటెన్షనల్గా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలని నాశనం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క భవిష్యత్తు మీద మరి చంద్రబాబు నాయుడు గారు దెబ్బ కొడితే దాన్ని సమర్థించి మరి రామోజీ నాయుడు గారు కూడా తప్పు చేశారు. ఈరోజు దాన్ని కరెక్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాల మీద నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతూ ఈ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు వస్తే తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో వారు మంచి ఉద్యోగాలు చేసుకోగలుగుతారు, మంచి స్థాయికి వారు రాగలుగుతారు, ఫలితంగా వారి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అనే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా వయసు వచ్చే వయసు పెరిగింది కానీ తగినటువంటి బుద్ధి మీకు రాలేదని మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా చేసినటువంటి తప్పుడు రాతల్ని సరిచేసుకుని తక్షణమే మీరు ఒక బహిరంగ ప్రకటన రిలీజ్ చేయాలా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల యొక్క పిల్లలకి, పేద వర్గాల వారికి మీరు క్షమాపణ, బహిరంగ క్షమాపణ రామోజీరావు గారు కానీ, మరి ఇంగ్లీష్ మీడియం చదువులు వద్దని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. నా పేరు తేజస్వి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. S V S Z P P girls high school Ravulapalem నుంచి వచ్చాను. ఈ ట్యాబ్స్ మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మాలాంటి పేద పిల్లలకు మే మాలాంటి పేద పిల్లలు ఇంతంత డబ్బులు పెట్టి ఈ ట్యాబ్స్ అయితే కొనుక్కోలేము. అలాంటిది మాకు గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చింది. ఈ ట్యాబ్స్ని అయితే మేము మిస్యూజ్ చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఈ ట్యాబ్స్లో బైజూస్, డిక్షనరీ, ఏపీ ఈ పాఠశాల ఇటువంటి యాప్స్ తప్ప అదర్ టెక్నాలజీ యాప్స్ అయితే ఇందులో రావు. నా నాతో పాటు నా తోటి నా నా తోటి పిల్లలు కూడా ఈ ట్యాబ్స్ని మిస్యూజ్ చేసే అవకాశం అయితే లేదు. మేమైతే వీటిని ఈ ట్యాబ్స్ని చదువుకోవడానికి, స్కూల్లో చెప్పిన లెసన్స్ని రివిజన్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. అదర్ అదర్ యాక్టివిటీస్ కోసం అయితే మేము ఈ ట్యాబ్స్ని ఉపయోగించట్లేదు. ఉపయోగించడానికి ఇందులో ఈ యాప్స్ తప్ప ఇంకా ఎటువంటివి రావు. ఈ ట్యాబ్స్లో మేము చదువుకో చదువుకోవడానికి, లెసన్స్ని వినడానికి, స్కూ ఒకవేళ మేము స్కూల్ స్కూల్ ఆబ్సెంట్ అయితే ఆ రోజు.
ఆ ఆ రోజు మేము మిస్ అయిన లెసన్స్ అన్నీ ఇందులో మేము చూడగలుగుతున్నాము. ఇందులో అలాగే ప్రాక్టీస్ టెస్టులు కూడా వస్తున్నాయి. అంటే మేము ఈ ట్యాబ్స్ని ఎంత బాగా యూజ్ చేస్తున్నాం అన్నది ఈ టెస్టుల ద్వారా తెలిసిపోతుంది. ఈ ట్యాబ్స్ మేము చదువుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. ఇటు అదర్ అదర్ టెక్నాలజీ యాప్స్ అయితే ఇందులో రావు. మేము మేము ఇందులో లెసన్ ఇందులో లెసన్స్ విని మా నాలెడ్జ్ని పెంచుకుంటున్నాం. గవర్నమెంట్ మాకు ఈ ట్యాబ్స్ని నాలెడ్జ్ పెంచుకోవడానికి మాత్రమే ఇచ్చింది. మేము అందుకే ఈ ట్యాబ్స్ని చూస్తున్నాం. టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్స్, టెక్స్ట్ బుక్లో ఉన్న నాలెడ్జే కాకుండా ఈ ట్యాబ్స్ మాకు ఇంకా నాలెడ్జ్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ ట్యా ఈ ట్యాబ్స్ ఈ ట్యాబ్స్ వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎటువంటి ఇంగ్లీష్ ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మేడం ఏదైనా చెప్పినా అందులో మాకు ఎటువంటి డౌట్స్ వచ్చినా వెంటనే మేము ట్యాబ్స్లో డిక్షనరీ యాప్ ఆన్ చేసి అందులో మా డౌట్ని క్లియర్ చేసుకోగలుగుతున్నాము. అలాగే కొత్తగా ఏపీ ఈ పాఠశాల అనే యాప్ని పెట్టారు. ఇందులో మాకు తెలుగు లెసన్స్ అవన్నీ వస్తున్నాయి. తెలుగు తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్న నాలెడ్జే కాకుండా ఇందులో తెలుగు మాకు అర్థమయ్యేటట్టు లెసన్స్ చెప్తున్నారు. ఇందులో మాకు మాకు నచ్చిన భాషలో అంటే ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఎందులో అయినా మాకు అర్థమయ్యేటట్టు ఈ బైజూస్ యాప్ని మేము ఉపయోగిస్తున్నాం.